అమ్మ చెప్పండి, ఇప్పుడు అంటే అరెస్ట్ అయ్యారని చెప్పి న్యూస్ తెలిసి మీరు హైదరాబాద్కి వచ్చారా? ఏ విధంగా వచ్చారు?
అరెస్ట్ అయిపోయిన న్యూస్ తెలిసి సంతోషంగా వచ్చానమ్మా. మీడియా మిత్రులకి, జోగినీలకి, శివరుద్ర స్వామి గారికి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలమ్మా. మా పాపని అట్లా తీసుకెళ్లి మా కడుపు శోకం చూసి
సరే అమ్మ, ఇప్పుడు చెప్పండి, అరెస్ట్ అయ్యి హైదరాబాద్ తీసుకొచ్చినాక పోలీసులు మీకు ఇన్ఫార్మ్ చేశారా?
మాకు చేయలేదండి. మాకు సీసీటీవీ బాణం తీసుకొచ్చారండి.
మరి ఎవరు చెప్పారు మీకు?
బాగానే తీసుకొచ్చారా? సో అయితే ఇప్పుడు మీతో ఫోన్ మాట్లాడడం కానీ అలా ఏమైనా జరిగిందా మీ అమ్మాయి?
లేదండి.
ఓకే
ఇంట్లో ఉన్నప్పుడు మీతో వరుసలు కూడా కలిపారు అన్నట్లు కూడా చెప్పారు. ఆ టైంలో మీకు అర్థం కాలేదా అలా?
అర్థమయ్యి మేము కొట్టామండి. అర్థమయ్యి కొట్టి బ్యాగ్ గెరాటేసి అయితే వెళ్ళిపోయిందండి.
అంటే అఘోరి మిమ్మల్ని వరుసలు పెట్టి పిలుస్తున్నప్పుడు మీకు అర్థం
ఎవరు అఘోరి?
అమ్మ ఇటు చూడాలి.
కాలేదు ఇట్లాంటి టైంలో అఘోరి
ఇటు చూడండి.
అర్థమైందండి. అర్థమయ్యి నువ్వు వరుసలు కలపొద్దు, నువ్వు అటు ఇటు కానాడు, నువ్వు శివ పూజ అంటావు, నువ్వు మాతాంగి రూపంలో వచ్చావు, నిన్ను మాతగా కొలిసావు. ఇట్లా సనాతన అఘోరి ముసుగులో వచ్చి సనాతన ధర్మానికి మోసం చేయడం మంచిది కాదు. మా పాపను నువ్వు అట్లా తీసుకెళ్ళొద్దు, నీకు పెళ్ళిళ్ళు వద్దు అని మేము చెప్పి తన్ని తవరేసామండి.
ఓకే,
క్షుద్ర పూజలు అట్లా అలాంటివి ఇంట్లో ఏమైనా చేశారా? క్షుద్ర పూజలు
ఆ ఇంట్లో ఏ పసర్లు రాసి పిల్లకి ఇట్లా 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 మెలికలు వేసుకుని పూజలు చేసుకునేది.
అంటే అంత టైం వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? వాళ్ళిద్దరే ఇంట్లో ఉండేటట్టు మీరందరూ ఏం చేస్తున్నారు అదంతా చేసేవారు?
అప్పుడే పాప జస్ట్ భోజనానికి అని వెళ్ళిందండి. ఆ గంటలోనే వాళ్ళు అట్లా చేయటం జరిగిందండి.
ఇంట్లో ఉన్నప్పుడు క్లోజ్ గా అట్లా ఏమైనా ఉన్నారా వాళ్ళిద్దరు?
లేదండి. అమ్మ అమ్మ అనేది అంతేనండి. మేము గురు శిష్యుల బంధం అనుకున్నాం కానండి, ఈ దొంగ వేషంలో వచ్చి కామపిశాచుడు నర్రాపు రాక్షసుడు తీసుకెళ్ళిపోయి నా పిల్లని జీవితం ఆగం చేస్తాడని నేను అనుకోలేదండి.
ఇప్పుడు మీ అమ్మాయిని మీ అమ్మాయి ఇష్టంతో పోయినా అని చెప్పేసి మీ అమ్మాయి చెప్తుంది, వశీకరణతో లోపరుచుకున్నాడు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. ఏది కరెక్ట్ అంటారు?
మా అమ్మ ఇష్టంతో పోలేదండి. నువ్వు కాగితం రాసిరా, నేను మేజర్ని అని చెప్పేసి పోలీసులు ఏం చేయలేరు, మీడియా వాళ్ళు ఏం చేయలేరు, నా అంతకు నువ్వు వెళ్ళామంటే మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చా, కాగితం రాసి అమ్మ ఆడియో కాల్ మాకు దొరికిందండి. అట్లా చెప్పి రమ్మందండి.
ఓకే, అంటే వశీకరణ చేశాడా మీ అమ్మాయికి?
కంపల్సరీ కడుపులో మరుగు మందు ఇచ్చాడండి, వసూగానే చేశాడండి.
ఇప్పుడు అఘోరి జైల్లో ఉంది కదా, వర్షిని ఎక్కడుంది?
వర్షిని పోలీస్ దగ్గర సేఫ్గా ఉన్నా అంటూ నేను విన్నానండి. ఇంకా నేను పిల్లల దగ్గరికి వెళ్ళి మేము కలుసుకోలేదు.
ఒకవేళ మీరు కనుక వస్తే మేము వచ్చినా సూసైడ్ చేసుకుంటాం అన్నట్లుగా ఒక వీడియోలో చెప్పారు కదా. సో ఇప్పుడు ఒకవేళ అలా చేస్తే చూడండి
మా దగ్గర నుంచి వచ్చింది కాబట్టి మా దగ్గర నుంచి సూసైడ్ చేసుకుని మేము ఆనందంగా ఆ పిల్ల కార్యక్రమాలు చేస్తాం.
మళ్ళీ ఇప్పుడు మీ అమ్మాయి మీ దగ్గరికి వస్తుంది అంటారా?
అంతే అంటారా?
అంతా
మళ్ళీ ఇప్పుడు మీ అమ్మాయి మీ దగ్గరికి వస్తుంది అని అనుకుంటున్నారా ఇప్పుడు?
వచ్చిద్దండి, నాకేం చేస్తుంది.
అంటే రాను నేను అసలు తెలుగు రాష్ట్రాల్లోనే ఉండనని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయింది కదా మీ అమ్మాయి.
అట్లా వెళ్ళిపోయిందంటే ఆయన చెప్పించాడండి.
చెప్పించాడా? అంటే అంటున్నాడు కదా, ఎప్పుడైనా ఎప్పుడైనా నువ్వు వెళ్ళి మీ అమ్మ నాన్నల్ని కలవచ్చు, చూడొచ్చు, నేనేం అడ్డుపడను అని కూడా ఆ అఘోరి లైవ్ లో చెప్పిన విషయం మనం చూసినాం కదా.
మరి 20 రోజుల్లో మరి ఫోన్ కూడా మాట్లాడలేదు దేనికండి? మాకు తల్లిదండ్రులకి ఎంత ఉండిద్దండి? బిడ్డ ఏమైపోయిద్దో ఏమైద్దో ఏం చేస్తాడో, అటు చూస్తే మంచోడు కాదు, ఓ పక్కన నేను పెళ్లి చేసుకున్నాను, ఓ పక్క నన్ను మోసం చేశారు, ఇవన్నీ వస్తుంటే తల్లిదండ్రులుగా మాకెంత కడుపు కాసు ఉండిద్దండి.
వాడేం చేస్తాడండి?
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు కదా, ఇప్పుడు పెళ్లి చేసుకున్నారని అంటున్నారు కదా వాళ్ళిద్దరు, ఆ పెళ్లిని మీరు ఎలా స్వీకరిస్తున్నారు?
ఫస్ట్ పెళ్ళిళ్ళు మేము ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించము. అది పెళ్ళే కాదు మాకు, మేము ఎట్టి సమ్ముఖము లేదు మాకు, అది పెళ్ళే కాదు, మేము అంగీకరించం.
అంటే మీ అమ్మాయి అంటుంది కదా నా బావ నా బంగారము అనుకుంటా అన్ని అంటుంది కదా మీ
కాదు కదమ్మా.
అవన్నీ బాబా బంగారం అని అవన్నీ ఆమె పొగుడు పొగుడు అని దగ్గరుండి బలవంతం చేసి చేపించుకున్నాయి.
అంటే బలవంతం చేసి చేపిస్తుంటే నేను కూతురు చేస్తున్నాను అనుకుంటున్నావమ్మా?
అవునండి, మందు పెట్టి వశీకరణ కడుపులో మందుల చేత అలా చేస్తుందని అనుకుంటున్నానండి.
అఘోరికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు ఫైనల్?
అఘోరికి నా ఆడపిల్లలాగా రాధిక లాగా ఇంకా ఆడపిల్లలు వచ్చి ఇట్లా నేను మోసపోయాను అనుకోకుండా ఉరి శిక్ష కానీ ఎన్కౌంటర్ కానీ చేయాలని నేను అనుకుంటున్నాను.
కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక మళ్ళీ పారిపోతే ఏం చేస్తారు?
పారిపోకుండా గొలుసులు వేస్తామండి. తాప
అంటే ఎన్ని రోజులు వేస్తావు అట్లా మరి?
ఎన్ని రోజులు వేస్తారు?
ఉన్నంతకాలం మా దగ్గర ఉన్నంతకాలం మారేంతకాలం ఒక సంవత్సరం దాకా గొలుసులు దాన్ని ఉంచుతామండి,
ఇప్పుడు వశీకరణ జరిగిందని అంటున్నావు కదా, మరి వశీకరణ అది మొత్తం మంత్రం, అది మందు మింగింది అని చెప్పారు మీరే. మరి ఆయన మీదనే ఉంటది కదా, మీ దగ్గరకు వచ్చినా కానీ మొత్తం అఘోరి మీదనే ఉంటది కదా.
కక్కిస్తామండి. మనుషులు మాట్లాడాము ఆల్రెడీ, మందు కక్కిస్తాం. కక్కించి బ్లడ్ టెస్ట్ అవన్నీ చేపించి డ్రగ్స్ కూడా ఏమైనా ఇచ్చింది, డ్రగ్స్ ఉన్నా అలానే వెళ్తారు, డ్రగ్స్ ఉన్నా అలానే వెళ్తారంట.
అమ్మాయి చూడమ్మ,
అది కూడా ఏమైనా ఇచ్చింది ఏమైనా అనుమానం, బ్లడ్ టెస్ట్లు అన్నీ చేపించుకుని.
అంటే ఏమైనా అఘోరి అలాంటివి ఏమైనా వాడిందా మీ ఇంట్లో ఉన్నప్పుడు?
మా ఇంట్లో ఏం వాడలేదు, అక్కడికి వెళ్ళాక ఏమైనా ఇచ్చిందేమో మా అనుమానం అండి.
నెల రోజులు మీ ఇంట్లో ఉంటే అట్లాంటి కొత్త వ్యక్తి
నెల రోజులు ఏమి లేదండి, ఒకసారి వచ్చి ఒక 2 రోజులు, ఒకసారి వచ్చి 3 రోజులు అంతే.
ఎన్ని రోజులు
ఆ 2 రోజులు 2 సార్లు మా ఇంటికి వచ్చింది.
అసలు అలా ఎలా ఉంచారమ్మా అఘోరీలను? ఎందుకంటే అఘోరీలు అసలు ఇంట్లోనే ఉండరు కదా.
ఏమండి, మాతాంగి వేషం వేసుకొచ్చి నేను మాతాంగి అనేసరికి మేము నమ్మామండి, నమ్మి పూజ చేసామండి. ఆ దొంగ అఘోరి నరరూప రాక్షసుడిలాగా వచ్చి ఇట్ట పిల్లల్ని మోసం చేసింది, సనాతన ముసుగులో వచ్చి అఘోరి ముసుగులో వచ్చిందని మేము అనుకుంటామండి.
ఇంకొకటి, ఇంట్లో ఉన్నప్పుడు వరుసలు కలిపింది అని అన్నారు కదా, మీరు తిట్టారని చెప్పారు కదా, వరుసలు కలిపితే ఏ విధంగా వరుసలు కలిపారు?
సుందరి అనేది అత్తయ్య మామయ్య అనేది
సుందరి సుందరియా
ఎవరు
ఆమె, నేను సుందరి అనేది అత్తయ్య, నువ్వు చెప్పు తగ్గిద్ది నీకు, ఆ వరుసలు కలపక నువ్వు ఒక అఘోరివి, సనాతన ధర్మం చేసేవాడు నువ్వు, సనాతన ధర్మంలో ఉండి పెళ్ళిళ్ళు ఎందుకు నీకు, అందుకే అదిగా ఉండదు.
ముందే చెప్పాడా నీకు?
అంటే అక్కడే డౌట్ వచ్చిందా మీకు? ఎప్పుడైతే వరుసలు కలిపారో అప్పుడే వచ్చిందా?
అక్కడ డౌట్ వచ్చింది, అక్కడ డౌట్ వచ్చి మేము రానేలేదండి. 2 సార్లు మా ఇంటికి వచ్చింది. ఒకసారి 2 రోజులు, ఒకసారి 2 రోజులు వెళ్ళిపోమంటే కారు బాగా 4 రోజులు ఉండటం జరిగింది. ఆ 2 సార్లు మా ఇంటికి వచ్చింది.
2 సార్లు మీ ఇంట్లో ఉన్నారు, వరుసలు కలిపిన తర్వాత మీరు బయటికి వెళ్ళిపోమన్నారా?
బయటకు వెళ్ళిపోమన్నాం.
ఇప్పుడు బిర్యానీ అదంతా తినేవాడని చెప్తున్నా, మీరే వండి పెట్టేవాళ్ళ బయట నుంచి తెచ్చేవాళ్ళ?
మేము బయట నుంచి ఆర్డర్ ఇచ్చాము అని కేకేస్తున్నారు.
అది కాదండి, నాకు ఒక డౌట్ ఉంది. అంటే నేను శ్మశానంలో ఇంత ఎక్కడైనా కాలినది ఏదైనా ఉంటే దాన్ని నేను తింటాను అని చెప్పింది కదా, అది ఏదైతే శవం ఉంటుందో కాలిన శవాన్ని తింటాను. మరి అఘోరి అలాంటివన్నీ తింటున్నప్పుడైనా నీకు ఎక్కడైనా డౌట్ రాలేదా అమ్మా?
వచ్చిందండి, వచ్చే మేము ఎడంగా పెట్టామండి. బ్యాగ్ విసిరేసి మా ఇంటికి రావద్దు, తేడాగా ఉండవు, పసలు పసలు రాతున్నాము, పెద్ద తేడాగా ఉందని మేము గ్రహించే దూరంగా పెట్టేసామండి.
అయితే ఇప్పుడు ఫైనల్ గా చెప్పు, అసలు నీ కూతురుతో నువ్వు మాట్లాడినావా కనీసం అమ్మ ఇప్పటిదాకా?
మాట్లాడలేదండి.
మాట్లాడలేదా? కనీసం ఎక్కడుందో తెలుసా ఇప్పుడు?
పోలీసులు సేఫ్గా ఉంచారంటమైతే విన్నానండి.
చూడ్డానికైనా పోలీసులు పర్మిషన్ ఇస్తామని అన్నారా లేదా అమ్మ?
ఇంకా వెళ్ళలేదండి. వెళితే
పోలీసులు మీరు అడిగారా ఒక్కసారి నా కూతుర్ని చూస్తా సార్?
అడుగుతానండి, అడుగుతామండి, కంపల్సరీ అడుగుతాం, చూస్తాం. ఇన్ని రోజుల మీద ఆతృత మరి మా పిల్ల బిడ్డ ఉంటుంది కదండి. ఆ దొంగ ముండ మాయ చేసి అఘోరి ముసుగులో వచ్చి మమ్మల్ని మోసం చేసి నా కూతురిని బలి చేసుకుందండి.
ఇదేదో డబ్బులు ఇచ్చారు 30,000 అంటున్నారు, ఏంటండి అది?
మాకు మట్టుకే ఇవ్వలేదండి. పిల్లకి ఫీజు కడతానందండి. వద్దు నాకు డాక్టర్ 1,00,000 రూపాయలు వచ్చి నేను కట్టుకుంటా అన్నానండి. అంటే నాది నా గిఫ్ట్ అనుకో అని అందండి. సరే గిఫ్ట్ అంటుంది కానీ అని సరే ఆ 30,000 మేము ఫీజు కట్టడం జరిగిందండి.
ఏంటి 30,000 ఆశ చూపించి మీ కూతుర్ని తీసుకొని వెళ్ళిపోయిందా అమ్మ?
అంతేనండి. మేము ఒక పైసా అడగమండి. ఆవిడ ఎప్పుడు అంటే పెట్టమనండి. మేము రూపాయి, మేము 40,000 ఎగస్ట్రా పెట్టాం.
40,000 పెట్టారా? దేనికి?
ఇయ్య అర్ధరాత్రి కాడ జగ్గపప్పులు కావాలన్నది, అర్ధరాత్రి కాడ నాకు బీర్లు కావాలన్నది.
బీర్లు. ఇంకా
మరి రెస్టారెంట్లో మరి బయట రేటు కంటే రెస్టారెంట్లో రేట్లు ఎట్లా ఉంటాయో తెలుసుగా ఆ టయాల్లో. అది ఒకట 4-5 డజన్లు డజన్లు అంటే మరి ఎంత రేట్లు ఉంటాయి? అట్లా వరుస 4 రోజులు అంటే ఎంత డబ్బులు అవుతాయి?
అవన్నీ పెట్టుకున్నారా మీరే?
ఫస్ట్ టైం పెట్టామంటే సెకండ్ టైం ఆమె తెచ్చుకుంది.
సరే, మరి ఇంతకీ అఘోరి బయటికి రావాలంటారా? 7 సంవత్సరాలు శిక్ష పడుతుంది అంటున్నారు, జీవితాంతం ఉండాలంటారా?
జీవితాంతం ఉండాలండి. ఇలాంటి అఘోరి బయటకు వచ్చి మళ్ళీ ఇంకో ఆడపిల్ల మోసపోకూడదు. సమాజాన్ని పట్టిన చీడ పురుగుని ఎన్కౌంటర్ చేసేస్తే పోయిద్దాడు.
ఓకే thank you.
ఒక డాక్యుమెంట్ తీయన్న నాదే. జిరాక్స్ కావాలి.
ఏమైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ చేస్తూ.